Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. నేను స్థాపత్య శ్రీనికుమార్. చాలామంది వాస్తు ప్రకారం ఇల్లు కట్టుకోవాలి అనే విషయంలో చాలా తాపత్రయపడుతూ ఉంటారు. కానీ ఒక ధర్మబద్ధంగా ఒక కాన్షియస్ బేస్డ్ అంటే ఒక ఇల్లు, ఒక ఇంటి లోపల ఉన్నటువంటి ఆ ఎంక్లోజ్ చేయబడినటువంటి ఆ యొక్క స్పేస్, ఆకాశతత్వము, ఆ ఇంటిలో నివసించడం ద్వారా మనం ఆ యొక్క ఆకాశతత్వ ఇంపాక్ట్ తీసుకునేటువంటి పద్ధతినే మనం వాస్తు ఎఫెక్ట్ అని చెప్పి చెప్తాం అన్నమాట. కానీ ఇక్కడ ఎటువంటి వాస్తు ఎఫెక్టు, ఆ కారకత్వాన్ని ఎలా క్రియేట్ చేయాలి, అసలు మన ఫ్యామిలీ మెంబర్స్కి సరిపడేటటువంటి ఎటువంటి ఆ యొక్క కారకత్వాన్ని అక్కడ మన అవైలబుల్ అయినటువంటి ల్యాండ్లో మనం క్రియేట్ చేయాలి, ఇటువంటి విషయాలను మీద ధ్యాస అనేది ఎవరికీ లేదు. ఒక పండితుడు దగ్గర ప్లాన్ తెచ్చుకోవడం, లేదా సమాజంలో ఎక్కువ శాతం మంది ఫాలో అయ్యేటటువంటి ఫిలాసఫీ ఏదైతే ఉన్నదో ఆ యొక్క ఫిలాసఫీని మనం ఫాలో అవ్వడమే వాస్తు అనుకుంటున్నాం. కానీ మిత్రులారా, యాక్చువల్గా వాస్తు అనే పేరులోనే యాక్చువల్గా మనకేముందంటే ఒక మేనిఫెస్టెడ్ బాడీ ఏదైనా సరే దాన్ని మనం వాస్తు అని చెప్పి చెప్పచ్చు అన్నమాట. మన దేహము, దేహం లోపల చైతన్యంగా ఉండేటటువంటి ఆత్మ కంటికి కనపడదు, అది ఆకాశతత్వం. సో ఒక ఆకాశతత్వాన్ని, ఒక స్పేస్ వైబ్రెన్సీని ఈ శరీరం లోపల ఇముడ్చుకున్నాం కాబట్టి ఒక మనిషి ఎవరైతే ఉన్నారో వారు వాస్తుగా పిలువబడతారు. అలాగే ఇల్లు కూడా ఒక శరీరాన్ని ఇస్తున్నాం ప్రకృతికి, ఒక నాలుగు గోడలతో కట్టి దాన్ని లిమిట్ చేస్తున్నాము. ఆ యొక్క లిమిట్ చేసిన వాతావరణంలో మనం ఉండడం మొదలు పెడతాం. అంటే ఇంటి యొక్క ఆత్మ ఇంటి లోపల వైబ్రెన్సీ, ఆ యొక్క వైబ్రెన్సీ నీ అంతర్గతమైన నీ చైతన్యం మీద ఏ రకంగా పనిచేయాలనేది ముందే లెక్కలు కట్టి నీ చైతన్యానికి అనుకూలమైనటువంటి ఇంటి చైతన్యాన్ని క్రియేట్ చేయడమే వాస్తుశాస్త్రం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ యొక్క చైతన్యము జనించడానికి, పరిపూర్ణంగా ఉండడానికి ఒక వాస్తు అనేటటువంటి మన ఇల్లేనే కాకుండా మనం సేకరించేటటువంటి భూమి, మనం ఉండేటటువంటి ఇంటి డైరెక్షను, మన చుట్టూ ఉన్నటువంటి వాతావరణము, అంటే కొండలు అవ్వచ్చు, గుట్టలు అవ్వచ్చు, పల్లాలే అవ్వచ్చు, నీరే అవ్వచ్చు, లేదా కొంచెం పొల్యూటింగ్ ఎలిమెంట్స్ అవ్వచ్చు, గ్రేవ్యార్డ్స్ అవ్వచ్చు, కర్మాగారాలు పొల్యూషన్ కలిగించే వాహకాలు అవ్వచ్చు, నదులు, సముద్రాలు, ఎడారులు ఎక్కడ కట్టుకుంటున్నాం అనేది కూడా ఆ యొక్క చైతన్యం యొక్క ఎలా అభివృద్ధి పడాలి అనే దాని మీద ఆధారపడి ఉంటాయి. అదే రకంగా ఒక మేస్త్రికి ఒక ప్లాన్ అనేది మనం ఇచ్చిన తర్వాత ఆ మేస్త్రి అనేవాడు ఈ లోపల ఎటువంటి వాస్తుతత్వము, శక్తితత్వం పుడుతుందనేది అతనికి తెలియదు. అతనికి మనం ఇచ్చిన కొలతలకి ప్రయత్నం చేస్తారు. కానీ చాలా సున్నితమైనటువంటి అంశాలు ఉంటాయి. అంటే చాలా ఒక అంగుళాన్ని పదహారు భాగాలు, ఎనిమిది భాగాలు, అవసరమైతే ముప్పై రెండు భాగాలు చేసినప్పుడు మనం సున్నితమైన కొలతలను కూడా మనం ఇంటిని కట్టేటప్పుడు ఎగ్జిక్యూట్ చేయగలిగినప్పుడు మాత్రమే ఆ యొక్క ఆత్మ అక్కడ సంతరించుకుంటుందన్నమాట. అంటే మనం ఒక ఫైన్ ట్యూన్ చేస్తున్నాము ఈ యొక్క ఆకాశతత్వాన్ని, ఈ యొక్క కంటికి కనపడిన ప్రకృతిని, ఈ యొక్క ప్రభంజనాన్ని లేదా ఈ యొక్క ప్రకృతి వైబ్రెన్సీని. ఇవన్నీ చూసిన తర్వాత మేము కూడా డిజైన్స్ ఇవ్వడమే కాదు, చాలామంది మాకు కాంట్రాక్టర్ని పెట్టుకున్నా సరే ఈ మార్కింగ్స్ విషయంలో మన యొక్క సహాయం తీసుకోవడం అనేది జరుగుతుంది. కానీ ఈ విషయంలో కూడా కాంట్రాక్టర్లు సహకరించటం లేదు. వారు ఒక పని ఒప్పుకున్న తర్వాత కొంత ముందు ప్రయాణం చేసిన తర్వాత వారి ఇష్టానుసారంగా వెళ్తున్నారు. ఈ రకంగా కొలతలు అవన్నీ అంటే మాకు పని వాళ్ళు సంబంధించినటువంటి ఆ రోజు కట్టాలనుకున్నటువంటి కట్టుబడి కట్టలేరు, లాస్ అవుతున్నాము అనేది వాళ్ళ ఉద్దేశం. మీ ఉద్దేశం ఏంటంటే ఓనర్సు మేము వచ్చి అక్కడికి పనిచేసినప్పుడు ఖచ్చితంగా ఒక మూడు వందల రూపాయలు ఒక చదరపు అడుగుకి డిఫరెన్స్ ఉంటుందండి. ఎందుకంటే ఒక చిన్న ప్రాజెక్ట్ చేసినా మాకు ఒక వంద నూట యాభై రూపాయలు ఎస్ఎఫ్టీకి ఖర్చులు అవుతాయి. అక్కడ రూమ్ రూమ్ తీసుకోవాలి, ట్రావెల్ చేయాలి, మా సిబ్బందికి వ్యవస్థ కలిగించాలి, భోజన వ్యవస్థ అన్నీ చూసుకోవాలి. అదే రకంగా మేము ఆ యొక్క ప్రాజెక్ట్ తీసుకున్నప్పుడు ఏవైతే మెటీరియల్స్ చెప్పామో తూచా తప్పకుండా మనసా వాచ కర్మణ మేము వాడే ప్రయత్నం మేము చేస్తామండి. కానీ బయట ఒక మెటీరియల్ కాంట్రాక్ట్ ఒప్పుకున్నటువంటి మేస్త్రులు ఈ రకంగా ఒక నైతికంగా పనిచేసే పరిస్థితులు చాలా అరుదుగా కనపడుతున్నాయి. కొంతమంది మాత్రమే ఆ రకంగా పనిచేస్తున్నారు. ఎక్కడికక్కడ కొంత మెటీరియల్స్లో నాణ్యత తగ్గించడం ద్వారా, పని నాణ్యత విషయంలో స్పీడ్ పెంచడం ద్వారా ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యే విషయాన్ని వాళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ అక్కడ ఒక ఆలయం మనం కడుతున్నాం, ఇల్లు అయినా సరే అది ఒక ఆలయం మా దృష్టిలో, ఒక దేవాలయం. ఒక లయాబేస్డ్ బిల్డింగ్ని మనం కడుతున్నప్పుడు అది ఆలయమే, మానుష్యాలయం. కానీ ఒక కాంట్రాక్టర్స్ వాళ్ళు ఇవన్నీ చేయరు.
సో కస్టమర్ ఏమనుకుంటారు, ఒక మెటీరియల్ కాంట్రాక్ట్ మాకు ఇచ్చే విషయంలో ఒక రెండు వేల రూపాయలు అనుకోండి, ఒక మూడు వందల రూపాయలు తేడా ఉందనుకోండి, ఒక ఆరు లక్షలు తేడా వస్తుంది. ఈ ఆరు లక్షలు తేడా వస్తుందనే చూస్తున్నారు కానీ ఆ యొక్క నాణ్యత, నైపుణ్యము, ఆ యొక్క ఆత్మను ఎలా పుట్టించాలనేటువంటి ధర్మం తెలిసిన వాడే దగ్గరుండి కాంట్రాక్ట్ తీసుకుంటే ఆ లైన్ వాడు క్రియేట్ చేస్తాడు. ఆ వాస్తు ఎఫెక్ట్ అనేది అక్కడి నుంచే వస్తుంది. కొంత కొలతలు కొంత చేంజ్ అవ్వడం ద్వారా ఒక అంగుళం అంగుళంన్నర చేంజ్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేసినటువంటి నక్షత్ర బలము అక్కడ డిఫైన్ అయిందో లేదో మనం సృజించలేము. ఒక కంటి నజరతో ఒక ఇంటిని చూసి ఇంట్లో ఈ ఫలితాలు వస్తుంది, ఈ ఫలితాలు వస్తాయని అనేది ఎక్కడా శాస్త్రంలో ఎక్కడా లేదండి. కొంతమంది కొన్ని వేల ఇళ్ళను చూడడం ద్వారా ఒక రకమైనటువంటి ఇబ్బందులు, ఒక రకమైనటువంటి లోపం వల్ల వచ్చింది అనేది ఒక అంచనా వేశారు. అదే ఇప్పుడు వాస్తుగా చలామణి అవుతుంది. కానీ ఇక్కడ ఆ పరిస్థితి లేదండి. అందువల్ల వాస్తు ప్రకారం కట్టుకోవాలి అనుకునేటప్పుడు వాస్తవాలను ఆలోచించండి. మేమైతే ఇప్పుడు కన్స్ట్రక్షన్ కూడా టేక్ ఓవర్ చేస్తున్నాము. ఒక డిజైన్ చేయడము కనీసం మూడు వేలు తక్కువ కాకుండా ఎస్ఎఫ్టీ ఉన్నప్పుడు తెలుగు రాష్ట్రాలలో ఎక్కడైనా సరే మేము ప్రాజెక్ట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాకపోతే మేము చేసే పనికి మీకు లోకల్ కాంట్రాక్ట్ ఇచ్చినటువంటి ఏదైతే కోడింగ్ ఉంటుందో ఖచ్చితంగా మూడు వందల రూపాయలు తక్కువ కాకుండా తేడా ఉంటుంది. అది ఐదు వందలు తేడా ఉండొచ్చు, కనీసం మూడు వందల రూపాయలు అయితే తేడాగా ఉంటుంది. ఈ యొక్క వాస్తవాలను మీరు గమనిస్తారని ఆశిస్తూ మార్కింగ్స్కి సెకండ్ ప్రయారిటీ ఇవ్వండి. ఫస్ట్ ప్రయారిటీ పూర్తిగా మెటీరియల్ కాంట్రాక్ట్ ఇచ్చేటట్టయితే మనం అనుకున్నటువంటి వాస్తు శక్తి అనేది ఖచ్చితంగా మేము పుట్టించగలుగుతాం. రెండవది, కనీసం ఈ పని చేయలేము అనుకునేటప్పుడు మార్కింగ్స్ అంటే కనీసం అడుక్కు నూట యాభై రూపాయలు ఛార్జ్ చేస్తారన్నమాట. ఆ రకంగా ప్రయాణ ఛార్జీలు అన్నీ మావే, హోటల్స్ అన్నీ మావే, భోజన వ్యవస్థ అంతా మాదే. మీ యొక్క ప్రాజెక్ట్ని ఒక పదిహేను నుంచి ఇరవై దఫాలుగా ఆది నుంచి అంతం వరకు కట్టుబడి జరిగినంత వరకు, పూర్తిగా సివిల్ వర్క్ జరిగేంత వరకు మా పర్యవేక్షణలో మీరు కాంట్రాక్టర్ను పెట్టుకుంటే నడుస్తుంది. సో ఈ యొక్క విషయాలు మీరు అర్థం చేసుకుంటారని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాడు శ్రీనికుమార్.